కూలి పనిచేసి చీకటి పడిన తర్వాత ఇంటికొచ్చిన భర్త రాజుకాకి చలి విపరీతంగా పెడుతుందని దుప్పటి కప్పుకుని పడుకున్నాడు. అతని భార్య రాణి పిచ్చుక మినీ గ్యాస్ సిలిండర్ మీద వంట చేస్తూ, ఏమండోయ్ శ్రీవారు, ఆ సినిమాని మూడుసార్లు చూశాను. చాలా బావుంటుంది రాణి, నువ్వు కూడా చూడు. నేను ప్రేమగా పిలుస్తుంటే తమరేమో సినిమా పేరంటున్నారు. ఇదేం బాలేదండి. రాణి, ఇప్పుడు నువ్వు అలిగినా బుంగమూతి పెట్టినా బతిమాలి బుజ్జగించే ఓపికైతే నాకు లేదు. బయట చలి ఘోరంగా ఉంది. నీళ్లల్లో పొలం పని చేశాను కదా, వణుకు ఎక్కువగా వస్తుంది. ఆ వణుకు పోవాలంటే వేడివేడి అన్నం కూర తినాలని నాకు తెలుసు. నువ్వు నాతో మాట్లాడటం మానేసి చకచక వంట చెయ్యి, వేడివేడిగా తిందాం. అయ్యో రామ! నా పేరు రాజు, రామా కాదు. ఆ, నేను దేవుణ్ణి తలుచుకున్నాను. నీ పతిదేవుణ్ణి నేను, రామకృష్ణ శివ కాదు. తమరే నా పతిదేవుడని నాకు తెలుసు. కొంచెం నేను చెప్పేది వినండి. ఏంటో చెప్పు, ఇక్కడి నుంచే వింటాను. చలి పెడుతుందని ఆ పాత దుప్పటి కప్పుకోవడం కాకుండా ఇలా వచ్చి పొయ్యి దగ్గర కూర్చోండి, వేడిగా ఉంటుంది అని రాణి పిచ్చుక చెప్పగానే రాజు కాకి కోపం వచ్చింది. ఓహో, ఇదన్నమాట అసలు కథ. నెల రోజులు రావాల్సిన గ్యాస్ ఇరవై రోజులకే ఎలా అయిపోతుందా అని బుర్ర బద్దలు కొట్టుకుంటున్నాను. అయ్యో, దెబ్బలేమైనా తగిలాయా? కట్టుకట్టనా? నా తల చాలా గట్టిది, నాకేం కాదు. నేనడిగింది కూడా మిమ్మల్ని కాదులేండి, మీరు తల బద్దలు కొట్టుకున్న రాయి గురించి. కోపంగా చూశాడు రాజుకాకి. రాణి పిచ్చుక ముసిముసిగా నవ్వుకుంది. ఈరోజు నువ్వు వంట చేస్తావా లేదా? అయ్యో రాజు, చేస్తూనే ఉన్నానుగా. అయినా చలి పెడుతుందని నేను గ్యాస్ వెలిగించుకుని కూర్చోవడం లేదు. వంట చేయడానికి ఎలాగూ మంట పెట్టాలి కదా. గ్యాస్ మండుతూ ఉంటుంది, వంట అవుతూ ఉంటుంది, మనం చలి కాచుకున్నట్టు ఉంటుంది. నువ్వెన్నైనా చెప్పు రాణి, నేను గ్యాస్ పొయ్యి దగ్గర చలి కాచుకోను. ఇలాగే ఈ పాత దుప్పటి కప్పుకుని పడుకుంటాను. వంట రెడీ అయ్యాక నిద్రలేపు. వినిపిస్తోందా? ఆ వినిపిస్తోందిలే. లేవడం, పనికెళ్లడం, రాత్రికి వచ్చి చలి పెడుతుందని పడుకోవడం, ఈ రెండు మాత్రమే తెలుస్తాయి ఈ మనిషికి. అరే, భార్యతో సరదాగా మాట్లాడదాం, చిలిపిగా ఉందామని అస్సలుండదే, అసలు తెలివితేటలే లేవు అని అనుకుంది. కాని ఆ మాటలు భర్త రాజుకాకి వినపడ్డాయి. అయినా రాజుకాకి ఏమనలేక పడుకున్నాడు. రాణి పిచ్చుక వంట చేస్తూ ఉంటుంది. శశి పావురం తన భర్త బస్సీ పావురం ఇద్దరూ కలిసి ఇంటి ముందు చలిమంట వేసుకున్నారు. శశి, చెప్పండి మొగుడుగారు. ఇప్పుడు నేను ఊరూరా తిరిగి బట్టలమ్మడం మానేద్దాం అనుకుంటున్నాను. సరే, బట్టలమ్మడం మానేసి ఏం చేయాలనుకుంటున్నారు? రగ్గులమ్ముతాను. ఏంటే, రగ్గులమ్ముతారా? అవును శశి, మనం ఇంతకుముందు ఏ కాలమైనా బట్టలు మాత్రమే అమ్మేవాళ్లం కదా. అవునండి, బట్టలనేటివి నిత్యావసరం కదా. ఎవరో ఒకరు కొనడం ఖచ్చితంగా జరుగుతుంది. మనకు డబ్బులొస్తున్నట్టు అనిపించేది. బతకడానికి ఎలాంటి ఇబ్బంది ఉండేది కాదు. మరి రగ్గులంటే? భయపడకు శశి, ఇది చలికాలం కదా. ఇప్పుడు వేసుకునే బట్టల కంటే కప్పుకునే రగ్గులకే ఎక్కువ ప్రాధాన్యతనిస్తారు. మీరు చెప్పేది నిజమేలే, కానీ ఇంకా నీకు సందేహం పోలేదా శశి? పోవడం లేదండి, ఎక్కడో ఒక మూల చిన్నగా ఉంది.
శశి, ఈ చలికాలం ఒక దుప్పటిని ఇద్దరు ముగ్గురు కప్పుకోరు. నాకు చలి పెడుతుందని ఎవరో ఒకరు మాత్రమే కప్పుకుంటారు. మిగిలిన ఇద్దరు ఏం చేస్తారు? ఖచ్చితంగా రగ్గులు కొంటారు. మరిక్కడ రగ్గులు అమ్ముతున్నది ఎవరు? ఇంకెవరు, మీరే. అప్పుడు అందరూ మన దగ్గరే రగ్గులు కొంటారు, మనకే డబ్బులొస్తాయి. ఇంకా నీకు సందేహంగా ఉందా శశి? ఇప్పుడు లేదండి. నువ్వొక విషయం గుర్తుపెట్టుకో శశి. ఏమిటో చెప్పండి. మీ ఫ్రెండ్స్తో మనం రగ్గుల వ్యాపారం చేస్తున్నామని చెప్పాలి, అంతే కదా? ఇక చూసుకోండి, నేను కూడా ప్రతి ఇంటికి వెళ్ళి మేం రగ్గులను అమ్ముతున్నామని ప్రచారం చేస్తాను. అప్పుడు మనకంటే ముందు తెలివైన రాణి పిచ్చుకో మీనా చిలుకో రగ్గుల వ్యాపారం మొదలు పెడతారు, మనం నష్టాల్లో పడతాం అని భర్త వసీపావురం చెప్పగానే భార్య శశిపావురం అయోమయంగా, అంత మాట అనకండి, మనకు లాభాలు రాకపోయినా పర్లేదు కాని నష్టాలు మాత్రం రాకూడదు, బతుకు ఇబ్బందులో పడకూడదు. ఇప్పుడు నువ్వేం చేయాలో నీకు అర్థమైంది కదా? అర్థమైందండి. నేనెవరికీ ఈ రగ్గుల వ్యాపారం గురించి చెప్పను. ఇక పద పడుకుందాం అని శశిపావురం వసీపావురం వాళ్ల ఇంట్లోకి వెళ్లి పడుకున్నాయి. వాళ్లకి తెలియని విషయం ఏంటంటే కూర కోసం గిన్నె పట్టుకుని వచ్చిన మీనా చిలుక వాళ్ల ఇంటి మీద వాలి వాళ్ల మాటలు విన్నదని. వామ్మో శశి, నీ మొగుడు మామూలు మొగుడు కాదే, అసలు సిసలైన వ్యాపారం అనిపించుకున్నాడు. ఇది చలికాలం కాబట్టి రగ్గుల అవసరం ఖచ్చితంగా ఉంటుందని గ్రహించి రగ్గులు అమ్మడం మొదలు పెడతానని ఆలోచించాడు. ఇప్పుడు నాకు తెలిసిపోయింది కదా, నేను వెళ్ళి మా ఆయనకు చెప్తాను, మేమే మీకంటే ముందుగా రగ్గులు అమ్మడం మొదలు పెడతాం అనుకుని ఏమాత్రం ఆలస్యం చేయకుండా తన ఇంటికొచ్చింది. దుప్పటి కప్పుకుని వెచ్చగా పడుకున్న భర్త బాలు చిలుకని లేపింది. ఏమండి, లేవండి, మీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి. అబ్బా మీనా, ఎంత ముఖ్యమైన విషయమైనా ఇప్పుడు మాట్లాడటం కుదరదు. అమ్మో, నాకు చలి పెడుతుంది, నిద్రొస్తోంది, నేను పడుకుంటాను. అబ్బా, ఏం పడుకోవడం అండి, ఈ పడుకోవడం చల్లగుండా. సంపాదన గురించి ఏ మాత్రం చింత లేకుండా ఉన్నారు. నేనొక్కదాన్ని ఎంతలా కష్టపడాలి చెప్పండి, ఒళ్ళంతా ఒక్కటే నొప్పులు అని ఏడవడం మొదలుపెట్టింది. అంతే, అయిష్టంగా బాలు చిలుక లేచాడు. నిండుగా దుప్పటి కప్పుకుని, ఏడోకు మీనా, లేచానుగా. ఎవరైనా భర్త నుంచి ప్రేమగా సాధిస్తారు, నువ్వు మాత్రం ఏడుపుతో సాధిస్తావు. నీ ఏడుపును తట్టుకోవడం నా వల్ల కాదు. ఏడవకుండా ఆ ముఖ్యమైన విషయం ఏంటో ముందు చెప్పు అని భర్త బాలు చిలుక అడగ్గానే తన ఏడుపు నాటకాన్ని ఆపేసింది మీనా. శశిపావురం వసీపావురం రగ్గుల వ్యాపారం గురించి మాట్లాడుకున్న విషయం మొత్తం చెప్పింది. ఇప్పుడేంటి మీనా, నేను వాళ్లకంటే ముందుగా రగ్గులమ్మడం మొదలుపెట్టాలి, అంతే కదా? అంతేనండి, ఇది చలికాలం కదా. ఇప్పటిదాకా చెప్పావు మీనా, ఇక నేను చూసుకుంటానులే, అంతా నాకు గుర్తుంది. నేనే మొదటిసారిగా రగ్గులమ్ముతాను, నన్ను నమ్ము అని చెప్పి బాలు చిలుక పడుకున్నాడు. మీనా చిలుక పడుకోకుండా అప్పుడే తన భర్త బాలు రగ్గుల వ్యాపారం మొదలుపెట్టినట్టు, అన్నీ అమ్ముడైపోయినట్టు, చాలా డబ్బులొచ్చినట్టుగా ఊహించుకోవటం మొదలుపెట్టింది. రాణి పిచ్చుక రాజుగాకి వేడివేడిగా భోజనం చేస్తున్నారు. రాణి, అబ్బా వినిపిస్తుందిలే, చెప్పండి.
నేను రేపట్నుంచి పొలం పనులకు వెళ్ళను. అర్థమైందిలేండి. ఏమర్థమైంది రాణి? కిందట ఏడాది ఇదే చలికాలంలో తమరు పొలం పనులు చేయటం ఆపేసి రగ్గులమ్మారు. ఈ ఏడాది కూడా చలికాలం వచ్చింది, ఇప్పుడు కూడా రగ్గులు అమ్మాలని అనుకుంటున్నారు, అంతేనా? వరెవ్వా రాణి, ఈ భర్త మనసును భలేగా అర్థం చేసుకున్నావే. నన్ను తమరు ఎంతవరకు అర్థం చేసుకున్నారో నాకైతే తెలియదు, కానీ తమరెప్పుడు ఎలా ఉంటారో ఏం ఆలోచిస్తారో నాకు పూర్తిగా తెలుసు. సరే సరే రాణి, నీ మీద నాకు ప్రేమ లేదని ఒప్పుకున్నాను. రగ్గులు అమ్ముతాను, ఏమంటావు? నేనెప్పుడైనా తమరి ఇష్టాన్ని కాదన్నానా చెప్పండి? అయినా మన ఇద్దరికీ వేర్వేరు ఇష్టాలుంటాయా? ఉండవులే రాణి. అలా ఇద్దరూ మాట్లాడుకుంటూ భోజనం చేస్తూ ఉంటారు. రాత్రి గడిచింది. మరుసటి రోజున రాజుకాకి, బాలుచిలుక, వసీపావురం ముగ్గురూ రగ్గుల వ్యాపారం చేయాలని మూట కట్టిన రగ్గులను వీపుల మీద పెట్టుకున్నారు. ఒకరినొకరు షాకింగ్గా చూసుకుంటారు. రాణి పిచ్చుక, మీనాచిలుక, శశిపావురం ముగ్గురూ గొడవ పడుతూ ఉంటారు గట్టిగా. మీ ముగ్గురు గొడవ పడటం ఆపండి అని అరిచాడు రాజుకాకి. ముగ్గురు ఆడవాళ్లు గొడవ పట్టం ఆపేశారు. మీరెవరూ గొడవ పడకండి, మేం ముగ్గురం రగ్గుల వ్యాపారం చేయాలని మాట్లాడుకున్నాం, అలాగే చేసుకుంటాం. అవును శశి, నేను ఉత్తరం దిక్కున రగ్గులమ్ముకుంటాను, రాజుకాకి దక్షిణం దిక్కున రగ్గులమ్ముకుంటాడు. ఇక తూర్పు పడమర దిక్కుల్లో వసీపావురం రగ్గులమ్ముకుంటాడు. పిల్లలున్నవాడు కాబట్టి రెండు దిక్కులిచ్చాం అని ముగ్గురు భర్తలు చెప్పగానే ముగ్గురి భార్యలు ఏం మాట్లాడలేదు. రాజుకాకి, బాలుచిలుక, వసీపావురం పంచుకున్న దిక్కులకు వెళ్లి రగ్గుల వ్యాపారం చేస్తూ ఉంటారు. డబ్బులు సంపాదించుకుని భార్యా పిల్లలతో సంతోషంగా ఉంటారు. బద్ధకంగా పడుకున్న భర్త రాజుకాకి దగ్గరికి భార్య రాణి పిచ్చుక వచ్చింది. ఏమండి, ఇలా బద్ధకంగా పడుకుంటే ఎలా చెప్పండి?
చెయ్యడానికి పని లేదు, పడుకోవడానికి బెడ్ ఉంది, అందుకే పడుకుంటున్నా. నువ్వేమో బద్ధకం అంటున్నావు. ఇలా అయితే ఎలా రాణి?
పని లేదని మీకు మీరుగా అనుకుని ఇంట్లో పడుకుంటే సరిపోతుందా?
మరి లేకుంటే నాకు పని కావాలనే బోర్డుని మెడలో వేసుకుని తిరగాలా ఏంటి?
తిరిగితే తప్పేముంది చెప్పండి?
నీకు తప్పు లేకపోవచ్చు రాణి, నాకు మాత్రం తప్పే. నాకు పని కావాలని నేను వెళ్ళి అడగను. పని చేస్తావా అని నా దగ్గరికి వచ్చిన వాళ్లలో తగిన వేతనం ఇస్తానంటేనే పని చేస్తాను. ఐదుకి పదికి కూరగాయల బేరం ఆడినట్టు ఆడను.
అలా కాదండి, నేను చెప్పేది కూడా కొంచెం వినిపించుకోండి.
నువ్వు చెప్పే కష్టాలు విని విని నాకు బోరు కొట్టేసింది. ఇప్పుడు వినడానికి నాకు ఓపిక లేదు, నిద్రొస్తోంది.
నా నోటి వెంట మంచి మాటలు రానివ్వకపోవటం మీకే మంచిది.
ఏం చేసుకుంటావో చేసుకో, ఏం తిట్టుకుంటావో తిట్టుకో. నేను మాత్రం పని కావాలని వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళి అడగను.
అది కాదండి, బతుకమ్మ దసరా పండుగలు వస్తున్నాయి కదా.
నేను వాటికడ్డుగా వెళ్ళి మా ఇంటికి రావద్దని చెప్పాలా రాణి?
ఈ వెటకారపు మాటలు తగ్గించుకుంటే మనిద్దరికీ బావుంటుంది, లేదంటే గొడవ మొదలవుతుంది.
ఇంట్లో నుంచి వెళ్లిపోయే వరకు వస్తుంది.
వెళ్ళిపోతే వెళ్ళిపోరాణి, వెళ్ళిపోతానని ఎవరిని బెదిరిస్తున్నా? ఆ? ఇక్కడ రాజు మామూలు రాజు కాదు, కాకిరాజు. పెళ్ళానికి భయపడటం అనేది నా బయోడేటాలోనే కాదు, నా బ్లడ్లో కూడా లేదు
అని భర్త కాకి చెప్పగానే భార్య పిచ్చుక పకపకా నవ్వింది.
ఇలా నవ్వుతూ ఉండు రాణి, పరిస్థితులన్నీ చక్కబడతాయనే నమ్మకం ఉంది.
ఏం నమ్మకమో ఏమోనండి, బతుకమ్మ దసరా పండుగలు వస్తున్నాయి. చేతిలో చిల్లిగవ్వలేదు. ఇంట్లో సరుకులు నిండుకున్నాయి. పిల్లలకి బట్టలు తీసుకోలేదు. ఏం చేస్తే ఈ పండుగలు సంతోషంగా జరుపుకుంటామో చెప్పండి. అది నేను చేయటానికి సిద్ధంగా ఉన్నాను.
నాకు తెలిస్తే నేనే ఆ పని చేస్తాను కదా రాణి. ఇంటి పట్ల, పిల్లల పట్ల నాకు బాధ్యత లేదనుకుంటున్నావా? ఆ? చెప్పు రాణి.
లేదని ఎలా అనుకుంటాను చెప్పండి. ఒక భర్తగా, ఒక తండ్రిగా మీ బాధ్యతలకు న్యాయం చేస్తూ వచ్చారు కాబట్టే కదండి మన జీవితం మనకు ఉన్నంతలో ఆనందంగా గడుస్తూ వచ్చింది.
పని కోసం తిరిగి తిరిగి బాగా అలసిపోయాను రాణి పిచ్చుక. పని ఇవ్వండి, బుద్ధిగా చేసుకుంటానని ఎంత మర్యాదగా బతిమాలుతూ అడిగినా లేదని ముఖం మీద చెబుతున్నారు. కొందరైతే తలుపులు కూడా ముఖానే వేస్తున్నారు. ఇంకా నన్ను ఏం చేయమంటావు రాణి?
మీరు కాదు, నేనే ఏదో ఒకటి చెయ్యాలి. పిల్లల ముఖంలో, మన ఇంట్లో బతుకమ్మ వేడుక ఘనంగా జరగాలి. కాని ఏం చేయాలో అదే అర్థం కావటం లేదు.
నేను పడుకుంటాను, ఏం చేయాలన్నది నువ్వు ఆలోచించు రాణి
అని చెప్పి రాజుకాకి పడుకున్నాడు. రాణి పిచ్చుకకి ఇంట్లో ఉండాలనిపించలేదు. ఇంటికి తాళం వేసి అడవి మొత్తం తిరుగుతూ ఉంటుంది. అప్పుడే శశి పావురం ఇంటికి మీనా చిలుక వచ్చింది. శశి, నువ్వింకా తయారు కాలేదా? నీకోసం అప్పటినుంచి చూస్తున్నాను మీనా. ఆ చూసేవేదో రెడీ అయ్యి చూడొచ్చు కదా. ఇప్పుడు మాత్రం ఎంతసేపు రెడీ అవుతాను మీనా? Just two minutes. నీకు స్మైలీ కొంగకి మేకప్ అవసరం కానీ నాకెందుకు చెప్పు. జస్ట్ టూ మినిట్స్ అని చెప్పి అద్దం దగ్గరికి వచ్చింది. శశి పావురం బొట్టు పెట్టుకుంది. మీనా చిలుక వెటకారంగా, ఇంతకీ మన స్మైలీ కొంగ ఇంటి నుంచి బయలుదేరిందంటావా లేదా? లేదంటే మనం తన ఇంటికి వెళ్లి దగ్గరుండి రెడీ చేయించాలంటావా అంటుండగానే సంచి పట్టుకుని స్మైలీ కొంగ వచ్చి మీనా చిలుక వెనకాల ఉంది. మీనా వెటకారంతో అన్న మాటని విన్నది. నన్ను అడగడం ఎందుకు మీనా, అదిగో స్మైలీ వచ్చిందిగా, దాన్నే అడుగు అని చెప్పగానే మీనా వెనక్కి తిరిగి చూసింది. కోపంగా చూస్తున్న స్మైలీ కొంగ కనిపించింది. మీనా చిలుక కొంచెం తత్తరపడుతూ, వచ్చావా స్మైలీ? ఇప్పుడే ఇప్పుడే నీ గురించి అడుగుతున్నాను, ఇంతలో నువ్వు వచ్చేశావు. నువ్వు ఉత్తమ క్యారెక్టర్ ఆర్టిస్ట్ అని నేను ఒప్పుకుంటున్నాను మీనా. ఇక పదండి, బతుకమ్మ కోసం కావలసిన తంగేడు పూలు, గునుగు పూలు తీసుకొచ్చేద్దాం అని స్మైలీ కొంగ చెప్పగానే శశి పావురం సంచిని తీసుకుంది. ఇంటికి తాళం వేసింది. అలా ముగ్గురు సరదాగా మాట్లాడుకుంటూ తంగేడు పూల కోసం వెళ్తుండగా ఒక చెట్టు మీద విచారంగా ఉన్న రాణి పిచ్చుక కనిపించింది. ముగ్గురు రాణి పిచ్చుక దగ్గరికి వచ్చాయి. రాణి పిచ్చుక తన దగ్గరికి వచ్చిన ముగ్గురు స్నేహితురాళ్ళని చూసి తన బాధ తెలియకూడదని అనుకుంది. ముగ్గురు కలిసి ఎక్కడికో బయలుదేరారు. నువ్వేమిటే ఇంటిని వదిలిపెట్టి ఇక్కడ దిగులుగా కూర్చున్నావు?
దిగులా నాకా? నీ దూరం చూపు సరిగ్గా పనిచేస్తున్నట్టు లేదు మీనా. రాణి, మీనా చెప్పింది నిజమే. నువ్వు బాధలో ఉన్నావని మాకర్థమైంది. ఏం జరిగిందో చెప్పు. అవును రాణి, నీలో నువ్వు చాలా మథన పడుతున్నావు. ఏం జరిగిందో చెప్పు అని ముగ్గురు అడగ్గానే రాణి పిచ్చుకకి దుఃఖం ఆగలేదు. కన్నీళ్లు పెట్టుకుంది. తమ స్నేహితురాలు రాణి పిచ్చుక అలా కన్నీళ్లు పెట్టుకోవడం ఆ ముగ్గురు చూడలేకపోయారు. రాణి పిచ్చుక మీద జాలి కలిగింది. తన కుటుంబం పరిస్థితి తెలిసిందే కదా, మనమే అర్థం చేసుకోవాల్సింది. ఏడవకు రాణి, నీకు మేమున్నాం కదా. రాణి, నీ బాధ తీరేంతవరకు ఏడు, ఎవ్వరూ అడ్డు చెప్పకండి. రాణి పిచ్చుక కాసేపు ఏడ్చింది. ఆ ముగ్గురికి రాణి పిచ్చుక ఎంత కష్టంలో ఉందో అర్థమైంది. ముఖాలు చూసుకున్నాయి. రాణి పిచ్చుక ఏడవటం ఆపేసింది. ఇప్పుడు చెప్పు రాణి, నీకొచ్చిన ఫైనాన్షియల్ ప్రాబ్లం ఏంటో? ఆయనకి పని లేదు. నేను పని చేస్తే వచ్చే డబ్బులతోనే ఇల్లు గడుస్తుంది. అర్థమైంది రాణి. బతుకమ్మ, దసరా పండుగలు వస్తున్నాయి కదా, పిల్లలకి బట్టలు తీసుకోలేదు. ఇంట్లో పండుగ సరుకులు లేవు. అందరి పిల్లలు కొత్త బట్టలు వేసుకుని పిండి వంటలు తింటూ ఆనందంగా పండుగలు చేసుకుంటుంటే నీ పిల్లలు మాత్రం పాత బట్టలతో పిండి వంటలు తింటున్న వాళ్ళని చూస్తూ బాధపడుతూనే ఉంటారనే కదా. అవును స్మైలీ, నువ్వే చెప్పు. ఇంతలా కష్టపడి పిల్లల్ని పెంచుతున్నది నలుగురు ముందు నవ్వుల పాలు చేయటానికి కాదు కదా. బాధపడకు రాణి, నీకు మంచి రోజులు వస్తాయి. నేను బతుకున్నప్పుడు నాకు తోడుగా రాని మంచి రోజులు నేను పోయిన తర్వాత వస్తాయా శశి? రాణి, ఇంకెప్పుడు అలా మాట్లాడకు, మేమున్నాం కదా. బతుకమ్మ చందా, దసరా చందా అంటూ కలెక్ట్ చేసిస్తారా అని రాణి పిచ్చుక అడగ్గానే మీనా, శశి, స్మైలీ మౌనంగా ఉన్నాయి. ముగ్గురు కలిసి ఏదో పని మీద వెళ్తున్నట్టున్నారుగా, వెళ్ళిరండి అని చెప్పి రాణి పిచ్చుక అక్కడి నుంచి వెళ్ళిపోయింది. మీనా చిలుక, స్మైలీ కొంగ, శశి పావురం మాట్లాడుకుంటున్నారు. శశి, నీకొచ్చిన ఆలోచన బాగుంది, వెంటనే వెళ్లి రాణికి చెప్పు. అవును శశి, బతుకమ్మలు చేయటానికి తంగేడు పూలు, గునుగు పూలు ఖచ్చితంగా కావాలి. వాటిని కోసుకొచ్చి చిన్న చిన్న కట్టలు చేసి అమ్మమను. అప్పుడు మనం కూడా రాణి పిచ్చుక దగ్గరే కొందాం. ఈ విధంగా మనం మన రాణి పిచ్చుకకి సాయం చేసినట్టుంటుంది కదా. రాణి పిచ్చుక ఇంట్లో కూడా బతుకమ్మ, దసరా పండుగ ఎంతో సంతోషంగా జరుగుతుంది. అయితే ఇప్పుడు మనం తంగేడు పూల కోసం, గునుగు పూల కోసం వెళ్లడం లేదన్నమాట. అవును శశి, నేను మీనా ఇంటికెళ్ళిపోతాం. నువ్వు రాణి దగ్గరికి వెళ్ళి ఈ విషయం గురించి చెప్పు. అలాగే స్మైలీ కొంగ అని చెప్పి అక్కడి నుంచి రాణి పిచ్చుక ఇంటి వైపుకు వెళ్తుంది. మీనా చిలుక, స్మైలీ కొంగ సంతోషంగా మాట్లాడుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతాయి. శశిపావురం రాణి పిచ్చుక ఇంటికి వచ్చింది. రాణి పిచ్చుకను కలిసి తమ ముగ్గురూ అనుకున్నట్టుగా తంగేడు పూలు, గునుగు పూలు కోసుకొచ్చి చిన్న చిన్న కట్టలు చేసి అమ్మమ్మని చెప్పింది. రాణి పిచ్చుక ఎంతో సంతోషపడింది. చాలా సంతోషంగా ఉంది శశి, నువ్వు నిజంగా ఈ సలహా ఇచ్చి ఎంతో మేలు చేశావు. నా ఇంట్లో బతుకమ్మ సంబరాలను చేసుకునేలా చేస్తున్నావు. చాలా చాలా thanks Shashi. రాణి, నాకు చెప్పిన thanks చాలు, ముందు నువ్వు వెళ్ళి నేను చెప్పిన పని చెయ్యి అని చెప్పి శశిపావురం వెళ్ళిపోయింది. రాణి పిచ్చుక పడుకున్న భర్త కాకిని లేపింది. చేయాల్సిన పని గురించి చెప్పింది.
సరే రాణి, నువ్వు గునుగు పూల కోసం వెళ్ళు, నేను తంగేడు పూల కోసం వెళ్తాను
అని ఇద్దరు బుట్టలు తీసుకుని ఇంటి నుంచి వెళ్ళిపోతారు. రాణి పిచ్చుక గునుగుపూలను కోయడం మొదలుపెట్టింది. రాజుకాకి తంగేడు పూలు కోయడం మొదలుపెట్టింది. అలా సమయం గడుస్తూ ఉండగా రాజుకాకి రాణి పిచ్చుక పూలు తీసుకుని ఇంటికి వచ్చారు. చిన్న చిన్న కట్టలు కొట్టారు. ఆ తర్వాత ఒకచోట అమ్మడం మొదలుపెట్టారు. ఆ విషయం తెలుసుకుని శశిపావురం, మీనాచిలుక, స్మైలీ కొంగ, వాణిగ్రద్ద రాణి పిచ్చుక దగ్గర పూలు కొంటారు. రాణి పిచ్చుకకి చాలా డబ్బులొచ్చాయి. వాటిని చూసి రాణి పిచ్చుక సంతోషంగా ఉంది.
రాణి, మన ఇంట్లో కూడా బతుకమ్మ వేడుక ఘనంగా జరుగుతుంది కదా?
అవునండి అని రాణి పిచ్చుక ఎంతో మురిసిపోతుంది. పక్షుల బతుకమ్మ సంబరాలు మొదలయ్యాయి. అన్ని పక్షులు కలిసి రంగురంగుల పూలతో బతుకమ్మను చేసి సెలయేరు ఒడ్డున ఆడుకుంటారు. ఆ తర్వాత బతుకమ్మను సెలయేటిలో నిమజ్జనం చేస్తారు. అలా రాణి పిచ్చుక కుటుంబంలో బతుకమ్మ పండుగ ఘనంగా.